కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి 32వ వార్డు వడ్డెపాలెం నందు పల్లపు బ్రదర్స్ ఆధ్వర్యంలో కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో వైసీపీ కాంగ్రెస్ నుండి మల్లె ప్రసాద్, మల్లె ఆంజనేయులు కుటుంబ సభ్యులు సుమారు 60 మంది టీడీపీలోకి భారీ చేరికలు జరిగాయి. వారిని సాదరంగా ఆహ్వానించిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి. టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ అధ్యక్షతన 32వ వార్డు ఇన్ఛార్జ్ పల్లాపు కుమార్ సమక్షంలో దివంగత మాజీ కౌన్సిలర్ మల్లి ఆంజనేయులు కుమారుడు మల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు, వారి అనుచరులు పెద్ద ఎత్తున వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. బెల్లంకొండ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పసుపులేటి అనుచరులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. గంజి ఏడుకొండలు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి అనుచరులు, కుటుంబ సభ్యులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. షేక్ హుసేన్, షేక్ రఫీద్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు, వారి కుటుంబ సభ్యులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలిపట్టణంలోని 32వ వార్డులో ఆదివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి అందరినీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మాజీ కౌన్సిలర్ కమర్ బాబు, పట్టణ మైనారిటీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ రహీం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమేహ నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుల జై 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 నీతోనే ఊరు వాడా.
సభకు నమస్కారం. ఈనాటి ఆయా డ్రైవరు ముఖ్యంగా నేను చదువుకున్న రోజుల్లో బాగా తిరిగిన ప్రాంతం ఈ వడ్డిపాలెం గ్రామం. నాకు ఈ ప్రాంతానికి ఒక అనుబంధం ఉంది. నేను డిగ్రీ చదువుకున్న రోజుల్లో ఎక్కువగా ఈ ప్రాంతాల్లోనే సంచరించేవాళ్ళం. ఇక్కడ నాకు అందరూ కూడా చాలామంది మిత్రులు ఉండేవాళ్ళు. అందరితో ఒక మమేకమైన బంధం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున కుమార్ సోదరులు, అదేవిధంగా వాళ్ళ కుమారుడు ప్రసాద్ నాయకత్వంలో ఈ రోజున ఈ వార్డుకి రావటం, ఎంతో మందిని వైసీపీ నుంచి మీరు తెలుగుదేశం తీసుకొచ్చినందుకు ఈ కుమారు నారాయణ సోదరులు అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, మీరు తెలుగుదేశం పార్టీ ఎలా చూపే ప్రేమానురాగాలు, మీరు తెలుగుదేశం పార్టీని పెంచే క్రమం, మంచి తెలుగుదేశం పార్టీ మంచి పునాది ఈ వార్డులో వేశారని ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో వైసీపీ పరిపాలనలో మనం చాలా రకాలుగా ఇబ్బందులు పాలైనటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు 2 సార్లు గెలిచినప్పటికీ ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయకుండా తను అభివృద్ధి చేసుకున్నాడే తప్ప, తను సంపాదించుకున్నాడు తప్ప ఏ ఒక్క పేదవాడిని ధనవంతుడు చేసినట్లు కానీ, ఏ ఒక్క పేదవాడికి బ్యాంకు లోన్లు ఇప్పించినట్టు కానీ, ఒక కాలనీలు ఇప్పించినట్టు కానీ ఏ ఒక్కటి కూడా చేయనటువంటి ఎమ్మెల్యేని మనం 10 సంవత్సరాల నుంచి భరిస్తున్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. నాకంటే కూడా మీకే ఎక్కువగా తెలుసు.
అందరూ కూడా ఇక్కడ ఉన్న మహిళా మనులు, మహిళా తల్లులు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఈ రాష్ట్రంలో ఏదన్నా అభివృద్ధి జరిగితే అది చంద్రబాబు నాయుడు టైంలో అభివృద్ధి జరిగిందే తప్ప ఏ ఒక్క అభివృద్ధి కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో జరగలేదనే విషయాన్ని దయించి మీరు గుర్తించుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అవుతాడు. జనవరి 4వ తేదీన ముఖ్యమంత్రి, జూన్ 4వ తేదీన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైతే బీసీలు ఉన్నారో ఆ బీసీలందరినీ ఆదుకోవాలన్న ఆలోచనతో ఈ రోజు బీసీల్లో ఉన్నటువంటి ఒడ్డెర, కుమ్మర, కమ్మరి ఇటువంటి ఎన్ని కులాలు అయితే ఉన్న అన్ని కులాలకి సంబంధించి 30,000 కోట్ల రూపాయలు ఓన్లీ బీసీలకే కేటాయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బీసీ అణగారిన వర్గాలన్నింటినీ కూడా ఆదుకునేదానికి ఒక సపరేట్ వ్యవస్థను తీసుకొస్తున్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఉన్నాడు అంటే ఈ దేశంలోనే, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక్క చంద్రబాబు నాయుడు గారే. బీసీల మీద ప్రేమ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, బీసీల కోసం పనిచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏదన్నా బీసీలకి పనులు జరిగినాయినా కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జరిగిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పరిపాలన అంతమొందించాలంటే, ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలను అడ్డగట్టాలంటే తప్పకుండా రేపటి రోజున మనం చంద్రబాబు గారిని ఆశీర్వదించాలి. ఆయన నియమించినటువంటి మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా మీకు అన్ని విధాలా అండగా ఉంటాం, ప్రతి ఒక్క విషయంలో మీకు తోడుగా ఉంటాం. మీ నాయకులైనటువంటి కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మనసా వాచ కర్మేణ మీకు అండగా ఉంటారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహిళలారా, మీరు ఆలోచించండి. ఒకప్పుడు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన వ్యక్తి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గ్యాస్ కనెక్షన్లు ఏ ప్రభుత్వం ఇవ్వాల, ఒక్క చంద్రబాబు నాయుడు గారే ఇవ్వడం జరిగింది. అటువంటి గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయిన తర్వాత ఈ రోజు మహిళలు ఇబ్బందులు పడుతున్నారని మళ్ళా రేపటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంవత్సరానికి 3,003 కనెక్షన్, 3 గ్యాస్ బండలు ఫ్రీగా ఇచ్చే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం కూడా మీకు 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోమని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళలు ఎక్కడికైనా ఊరికి పోవాలన్నా నెల్లూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, లేదా విశాఖపట్నం కావచ్చు, పెళ్లికి కావచ్చు, కర్మంతరాలు కావచ్చు, తీర్థయాత్రలకు కావచ్చు, చుట్టాలింటికి కావచ్చు, లేదంటే హాస్పిటల్కి కావచ్చు, ఎక్కడికి బస్సు ఎక్కినా ఎక్కిన కాడ నుంచి దిగేంత వరకు ఉచితంగా తీసుకుపోయే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్న చంద్రబాబు నాయుడు గారిని ఆదరించండి, చంద్రబాబు నాయుడు గారిని దీవించండి. తద్వారా తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేయండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజు మన పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు రాక పిల్లలు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఉద్యోగాలు రావాలి అన్నా బాబు రావాలి, బాబు వస్తే తప్ప జాబులు రావనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసమైనా వర్గాలకు, వారి ప్రాంతాలకు, బంధుత్వాలకు బానిసై ఏమాత్రం అలసత్వం చేసి మళ్ళా వైసీపీ కంటూ ఓటు వేస్తే మనం అన్ని విధాలా నష్టపోతాం అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. అందుకని ఈరోజు బాబు గారు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మన పిల్లలు ఎవరైతే డిగ్రీలు చదువుకుని నిరుద్యోగులుగా ఉండి ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారో ఆ ప్రతి ఒక్క పిల్లవాడికి 3000 రూపాయలు ప్రతి నెల జీవన భృతి ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు మనం ఆదరించడం, తద్వారా సైకిల్ గుర్తుకు ఓటేయని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా బీసీలందరినీ కూడా 30,000తో పాటు 30,000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఎక్కడైతే బీసీలు ఈరోజు వృద్ధాప్య పెన్షన్ వస్తుందో వాళ్ళందరికీ 65 సంవత్సరాలు నిండాలి. కానీ 60 సంవత్సరాలు పర్లేదు, ఇక నుంచి 50 సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేటువంటి పథకాన్ని బీసీలకి పెట్టి ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్న చంద్రబాబు నాయుడు ఆదరించండి. చంద్రబాబు నాయుడు గారి గుర్తు సైకిల్ గుర్తుకు ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ ప్రాంతవాసిని, ఇక్కడే చదువుకున్నా, ముసునూరు గ్రామంలోనే నేను ఇల్లు కట్టుకున్నా, ముసునూరులోనే ఉంటున్నా. దాదాపు 35 సంవత్సరాలు ఈ ప్రోగ్రామ్ కి నాకు అవకాశం కల్పించిన కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరుడు కుమార్ గారి నాయకత్వంలో ఈ వార్డు అభివృద్ధి చెందాలని, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మేమంతా కూడా నడుస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. నాకు బృందావన కాలంలో మీటింగ్ ఉంది. మా వాడు 5 అని చెప్పాడు, 6:30 దగ్గర పిలిపించాడు. దయించి నన్ను అర్థం చేసుకోమని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.